నేను ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ తనను తాను ద్వేషించుకోవడంతోనూ మరి తనలో ఏదో తప్పుంది అనే భావంతో బాధపడటం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు ఉంటాయి వాళ్ళలో. అయితే వాళ్ళని వాళ్ళు ద్వేషించుకుంటూ ఉంటారు, లేదంటే నాలో ఏదో తప్పు ఉంది, ఏదో లోపం ఉంది, నాలో ఏదో పొరపాటు ఉందనే భావంతో బాధపడుతూ ఉంటారు. చాలామంది కౌన్సిలింగ్ విషయాల్లో కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు వాళ్ళు అయ్యే చెప్తూ ఉంటారు. నేను అర్థం చేసుకుంది ఏంటంటే చాలామందిలో ఈ భావాలు ఉన్నాయి. అయితే వాళ్ళని వాళ్ళు ద్వేషించుకోవటం లేదా వాళ్ళలో ఏదో తప్పుందనే బాధతో ఉండటం ఫ్రెండ్స్. ఈ భావనల తీవ్రతల్లో తేడా ఉంచు కాకపోతే కొంతమందిలో తక్కువ ఉంటుంది, కొంతమందిలో ఎక్కువగా ఉంటుంది. ఆ తీవ్రత తేడా ఉండొచ్చు, కానీ అందరూ కూడాను దీని దీ దీనివల్ల సఫర్ అవుతున్నారు అనేది అర్థం చేసుకోవచ్చు. మరి ఈ భావాలు ఎంత ఎక్కువగా ఉంటే జీవితం అంతా ప్రతికూలంగా ఉంటుందనేది అర్థం చేసుకోవాలి. మనలో గనక మనల్ని మనం ద్వేషించుకునే భావం, నేను తప్పు చేసుకో చేశాను అనే భావం ఎంత ఎక్కువగా ఉంటాయో మీ లోపల, మీ జీవితం అంత నరకంగా ఉంటుంది. మీ జీవితంలో అటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మీరు ఎదుర్కొంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ భావనలు ఎంత తక్కువగా ఉంటాయో మరి వారి జీవితం కూడా అంత అనుకూలంగా ఉంటుంది. ఆ ద్వేషించుకునే భావన, తనను తాను తప్పు పట్టుకునే భావన, ఈ రెండు ఎంత తక్కువగా ఉంటాయో వాళ్ళ జీవితం అంత ఆనందంగా ఉంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది. చాలామంది ఎవరైతే కౌన్సిలింగ్ గురించి వస్తున్నారో వాళ్ళ అంతరంగంలో గమనించింది ఏంటంటే ఏదో ఒక అసంతృప్తి, నేను సరిగా లేను, నేను బాగా లేను అనేటటువంటి అసంతృప్తి వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారు లోపల లోపల. ఇంకా నేను అనుకున్నది చేస్తానో లేదో, నేను కోరుకున్నవి పొందుతానో లేదో, నాకు అర్హత లేదేమో, నాకు దానికి అర్హుని కాదేమో, ఇలాంటి నమ్మకాలు చాలామందిలో నేను గమనించా. మిమ్మల్ని మీరు కూడా చెక్ చేసుకోండి, మీలో కూడా ఇటువంటి నమ్మకాలు ఏమైనా ఉన్నాయేమోనని. మీరు బాగాలేరని ఎన్నిసార్లు మీతో మీరు అనుకుని ఉంటారో గమనించండి. నేను బాగాలేను అని అనుకున్నారంటే ఏ ఏ ఏ ప్రమాణాలతో మీరు బాగాలేరని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? నిజంగా మిమ్మల్ని మీరు క్వశ్చన్ వేసుకోండి. నేను సరిగా చేయలేనేమో, నా వల్ల కాదేమో, నేను బాగా లేనేమో, బాగా లేను అని అనుకుంటున్నారంటే ఏ ప్రమాణాలతో మీరు ఆ రకంగా ఫీల్ అవుతూ ఉన్నారు? లేదా ఎవరి ఆదర్శాల కొరకు, ఆశయాల కొరకు మీరు అలా అనుకుంటూ ఉన్నారు? పక్క వాళ్ళ మెప్పు పొందాలనో, లేదా పక్క వాళ్ళ సానుభూతి పొందాలనో అలా కూడా చేస్తూ ఉంటారు కొంతమంది. నాకేం బాగలేదు, నాకు ఇబ్బందిగా ఉంది అని అనుకున్నాం అనుకోండి, పక్క వాళ్ళు సానుభూతితోటి మన పట్ల ఇంకా ప్రేమగా ఉంటారనే ఆ సానుభూతితో కూడా నేనేం బాగాలేనని చెప్పేసి అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఇలాంటి నమ్మకాలు బలంగా మీలో పేరుకుపోయి ఉంటే గనక ఫ్రెండ్స్, మీరు ఎలా ప్రేమపూరితమైనటువంటి, ఆనందకరమైనటువంటి, సిరి సంపదలతో కూడినటువంటి మరి ఆరోగ్యదాయకమైనటువంటి జీవితాన్ని ఎలా సృష్టించుకోగలుగుతారో ఆలోచించండి. ఇవన్నీ భావాలు ఉన్నాయనుకోండి మీలో, మీ జీవితంలో అటువంటి అనుభవాలనే పొందుతారు.
ఆనందకరమైనటువంటి అనుభవాలు కావచ్చు, ఆరోగ్యకరమైనటువంటి అనుభవాలు కావచ్చు, సిరి సంపదలతో కూడినటువంటి అనుభవాలు కావచ్చు, అవి మీకు దూరంగానే ఉంటాయి. ఒకవేళ మీరు సృష్టించుకోవాలనుకున్నా, నేను ఆనందంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి అని అనుకున్నా కూడా, అవి కావాలనుకున్నా కూడా, మీ సబ్కాన్షియస్ మైండ్లో ఇదివరకే పాతుకుపోయి ఉన్నటువంటి ఈ సొంత ఆలోచనలు ఏవైతే మీరు సొంత ఆలోచనలు ఉన్నాయో, ఈ సొంత ఆలోచనలు, ఈ నమ్మకాలు మిమ్మల్ని వ్యతిరేకిస్తాయి. చాలామంది అను అంటూ ఉంటారు, నేను ఒకటి అనుకుంటే ఇంకోటి జరుగుతూ ఉంటుందని, నేను పాజిటివ్గా అనుకుంటా ఉంటే అంతా నాకు నెగిటివ్గా జరుగుతూ ఉంటుంది అని. ఎందుకు అలా జరుగుతుంది? ఆ సొంత నమ్మకాలు, సొంత ఆలోచనలు వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో ముద్రించబడిపోయి ఉన్నాయి. ఇప్పుడు జీవితం మార్చుకోవాలన్నా కూడా దానికి వ్యతిరేకంగానే వాళ్ళ జీవితం అనుభవాలు పొందుతూ ఉంటారు ఫ్రెండ్స్. అందువల్లనే మీ జీవితంలోకి పైవన్నీ కూడా రాకుండా ఏదో ఒక తప్పిదం అనేది ప్రతిసారి జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక ఫెయిల్యూర్. ఆనందంగా ఉండలేకపోవడానికి అన్నీ బాగానే చేసినా సరే ఏదో ఒక ఫెయిల్యూర్. ఆరోగ్యంగా ఉండటానికి అంతా చక్కగా మీరు పాటించినా కూడా ఆహార వ్యవహారాలు ఏదో ఒక ఫెయిల్యూర్. ఎందుకంటే మీ లోపల ఈ నమ్మకాలు ముద్రించబడి ఉన్నాయి ఆ సబ్కాన్షియస్ మైండ్లో. ఇక్కడ కోపం, క్రోధం, ఇంకొకటి మనల్ని మనం ఒప్పుకోకపోవడం, తప్పు చేసామన్న భావన, భయం, ఈ నాలుగు పరమశత్రువులు ఫ్రెండ్స్. క్రోధము, మనల్ని మనం ఒప్పుకోకపోవడం, తప్పు చేశానన్న భావన, భయం, ఈ నాలుగు చాలా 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 శత్రువులు మానవ జీవితానికి. మరి ఇటువంటి ఆలోచన విధానాలు మన జీవితాల్లో సర్వ సమస్యలకు కారణమవుతాయి. ఏ సమస్య అన్నా చూసుకోండి, మీ జీవితంలో ఒక సమస్య ఉందనుకోండి, ఆ సమస్య వెనకాల ఈ నాలుగు కారణాలే ఉంటాయి. అయితే క్రోధం ఉంటుంది, లేదంటే మిమ్మల్ని మీరు ఒప్పుకోకపోవటం ఉంటుంది, లేదా తప్పు చేశానన్న భావం ఉంటుంది, లేదా భయము. ఈ నాలుగిట్లో ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒకటి ఉంటుంది. ఈ నాలుగు వల్లే అన్ని సమస్యలకు కారణం మానవ జీవితంలో. మరి పై భావాలే మన శరీరాల్లోనూ మన జీవితాల్లోనూ ప్రధానమైనటువంటి సమస్యలు సృష్టిస్తున్నాయి ఫ్రెండ్స్. శరీరం ఒక జబ్బు చేస్తుందన్నా కూడా ఈ భావాలే, ఒక అనారోగ్యం వచ్చిందన్నా కూడా ఆ నాలుగు భావాలే కారణం. సమస్య ఉందన్నా కూడా ఈ నాలుగు భావాలే భావనలే కారణం. మన జీవితానికి మనమే బాధ్యులమని తెలుసుకుంటే ఇంకెవరిని నిందించాలి? మరి ఏమని నిందించాలి? బయట జరిగేటటువంటి బయట జరిగే సంఘటనలు లోపలి మన ఆలోచనలకు ప్రతిరూపాలు అనేది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. మన జీవితంలో పరిస్థితులు కావచ్చు, అనుభవాలు కావచ్చు, దానికి సంబంధించినటువంటి బాధ్యత గుర్తించకుండా మరి మనం వేరే ఒకరిని నిందిస్తూ ఉన్నామంటే కనుక అది రాంగ్. వాళ్ళ వల్ల నా జీవితం ఇలా తయారైంది, ఎవరు నన్ను ప్రేమించట్లేదు, ఎవరు నన్ను ఇష్టపడట్లేదు, ఎవరు నన్ను సపోర్ట్ చేయట్లేదు అని అన్న అంటున్నారంటే కనుక అక్కడ ఏం ఏంటి మీ పరిస్థితులకి మీ అనుభవాలకి మీ యొక్క బాధ్యతను గుర్తించట్లేదు అనేది అక్కడ మీరు అర్థం చేసుకోవట్లా. అక్కడ మీరు బాధ్యత ఏదో నిర్లక్ష్యం చేస్తున్నారు, మీరు నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతని ఏం చేస్తున్నారు? ఆ నిర్లక్ష్యం చేసి మీ బాధ్యతను గుర్తించకుండా ఇతరులను నిందిస్తూ ఉన్నారు.
కాబట్టి మన జీవితానికి మనమే బాధ్యులమని తెలుసుకుంటే ఇంకెవరిని నిందించాలి, ఎవరిని నిందించాలి? బయట జరిగేటటువంటి సంఘటనలు లోపలి మన ఆలోచనల యొక్క ప్రతిరూపాలు. ఎటువంటి సంఘటన అయినా కావచ్చు. మీరు ఒక గొప్ప మంచి ఉన్నతమైన పొజిషన్లో ఉన్నారంటే మీ లోపల ఉన్నటువంటి ఆలోచన ప్రతిరూపమే మీ బాహ్య ప్రపంచంలో ఉంది. లేదా మీరు అన్ని సమస్యలతో సతమతం అవుతూ ఉన్నారంటే మీ లోపల ఉన్న ఆలోచన ప్రతిరూపమే మీ బయట జీవితంలో అన్ని సమస్యలతో మీరు ఉండటం జరిగింది ఫ్రెండ్. అలాగని ఇక్కడ నేను మీ పట్ల ఇతరుల యొక్క బాధ్యతారహితమైనటువంటి ప్రవర్తనను సమర్థించడం లేదు. అంటే ఇతరుల యొక్క బాధ్యతారహితమైనటువంటి ప్రవర్తనను సమర్థించట్లేదు. అంటే మిమ్మల్ని నిర్లక్ష్యం చే చేయటం వాళ్ళు కరెక్ట్ అను, మిమ్మల్ని పట్టించుకోకుండా అలా వదిలేయటం వాళ్ళు కరెక్ట్గా ఉన్నారని దాన్ని సమర్థించడం కాదు ఇక్కడ ఈ విషయాన్ని చర్చించడం అనేది. అటువంటి వ్యక్తుల్ని, అటువంటి ప్రవర్తనల్ని మనం ఆకర్షిస్తున్నామంటే ఫ్రెండ్స్, మనలో అటువంటి లక్షణాలు, నమ్మకాలు ఉన్నాయని గుర్తించాలి. మిమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, మిమ్మల్ని అందరూ నిర్లక్ష్యం చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు బాధ్యతగా చూడట్లేదు అనే వ్యక్తులు మీ జీవితంలో ఉండి మీరు అలా ఫీల్ అవుతూ ఉన్నారంటే కనుక, మీరు అటువంటి అనుభవాలు పొందుతూ ఉన్నారంటే కనుక ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మీరు అటువంటి ప్రవర్తనల్ని ఆకర్షిస్తున్నారంటే కనుక మనలో అటువంటి లక్షణాలు, నమ్మకాలు ఉన్నాయనేది గుర్తించాలి. మీలో ఆ లక్షణాలు ఉన్నాయి, ఆ నమ్మకాలు ఉన్నాయి కాబట్టి అటువంటి వ్యక్తుల్ని మీ జీవితంలోకి ఆకర్షిస్తూ ఉన్నారు. చాలామంది అంటూ ఉంటారు, అందరూ నా పట్ల అలాగే ప్రవర్తిస్తూ ఉంటారు, నాలోనే అందరూ తప్పులు ఎంచుతూ ఉంటారు, ఇంకా నన్ను ఎవరు ఆదుకోరు, నన్ను అవసరాలకు వాడుకొని వదిలేస్తూ ఉంటారు, ప్రతిదానికి నన్నే నిందిస్తారు, అందరికీ నేనే దొరుకుతా, నేను నాకే ఎందుకు ఇలా జరుగుతూ ఉంది ఫ్రెండ్. మరి ఇలాంటి మీరు నమ్ముతున్నట్లయితే కనుక అవి మీ సొంత ఆలోచన విధానాలు అనేది అర్థం చేసుకోవాలి. ఆ ఆలోచన విధానాన్ని కలిగి ఉన్నారు సొంతంగా. ఇటువంటి నమ్ముతూ ఉంటే కనుక ఫ్రెండ్స్, ఏంటిది, అందరూ నా పట్ల ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటారు, గమనించుకోండి మిమ్మల్ని మీరు జీవితంలో. నాలో తప్పులు ఎంచుతూ ఉంటారు, నన్ను ఎవరు ఆదుకోరు, నన్ను అవసరాలకు వాడుకొని వదిలేస్తూ ఉంటారు, ప్రతిదానికి నన్నే నిందిస్తూ ఉంటారు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇలాంటివి నమ్ముతున్నట్లయితే కనుక మీ సొంత ఆలోచన విధానాలు అలా ఉండి ఉన్నాయనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. అలాంటి వ్యక్తులను, ప్రవర్తనలను మీరు ఆకర్షిస్తున్నారంటే కనుక మీలో అలాంటి ఆలోచనలే ఏవో ఉండి తీరాలి. ఖచ్చితంగా మీలో ఆ ఆలోచనలు ఉన్నాయి కాబట్టి అలాంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. మీరు అలా ఆలోచించి ఆ పరిస్థితుల్ని, ఆ ప్రవర్తనల్ని మీ వైపు ఆకర్షించకపోతే గనక అవి ఇంకొకరికి వేరెవరికో వేరెక్కడికో ఆకర్షితమవుతాయి, ఇంకెక్కడికో వెళ్ళిపోతాయి. మీరు ఆకర్షించలేదనుకోండి అటువంటి పరిస్థితులు, మీ ఆలోచనలు అలా లేవనుకోండి, అవి ఇంకెక్కడికో వెళ్ళిపోతాయి. మీలో అటువంటి ఆలోచనలే ఉండకపోతే అటువంటి పరిస్థితులు మీ వైపు రానే రావు ఫ్రెండ్.